హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాళ వీడియోలో అయితే చెల్లి పెళ్లి వీడియోస్ పెడుతున్నాను కదండి. లాస్ట్ వీడియోలో చెల్లికి నూనె నలుగు పెట్టడం చూపించాను కదా. అదే రోజు నూనె నలుగు అయిపోయిన వెంటనే చెల్లిని ఇలా రెడీ చేసేసుకొని haldi వేడుకకు రెడీ అయిపోయాము. haldi వేడుకని ఇంటి మిద్దె పైనే సింపుల్గా డెకరేట్ చేయించుకొని దగ్గర వాళ్ళ మట్టుకే చేసుకున్నామన్నమాట. నిజానికి ఇంతకు ముందు రోజుల్లో అయితే ఇలా haldi జరుపుకోవడం ఇవన్నీ లేవన్నమాట. ఈ మధ్య కాలంలో అందరు చేసుకుంటా ఉన్నారు కదా, ఇక పిల్లలు సరదా పడుతున్నారు అనేసి ఇంకా మేము కూడా రెడీ చేసుకున్నాము. ఇంతకుముందు ఉందా లేదా ఇవన్నీ పక్కన పెడితే ఆ రోజు ఆ క్షణానికి చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా పడి పడి నవ్వుకున్నాము. ముఖ్యంగా మా పెద్ద బాబాయ్, మా పెద్ద పిన్నమ్మ వీళ్ళది ఫుల్ కామెడీ అయిపోయింది ఆ రోజు. అక్కడ వాళ్ళ ఫొటోస్కి ఫోజులు ఇమ్మంటే వాళ్ళు ఇలా పెట్టడం ఇవన్నీ చూసి పిల్లలు పొట్ట చెక్కలు ఇలాగే నవ్వుకున్నారు. ఇక మా చెల్లి విషయానికి వస్తే చల్లటి నీళ్లు పైన పోసేసరికి గజగజ వణికిపోయింది పాపం. అడపాదడప చినుకులు పడతా ఉన్నాయి అనమాట అప్పుడు. ఇంతకు ముందు ఎలా ఉండేదంటే అండి, పొద్దున్నే నూనె నలుగు పెట్టిన వెంటనే, అంటే అమ్మ వాళ్ళది చాలా చిన్న పల్లెటూరండి, ప్రతి ఇంటి నుంచి అందరిని పిలుచుకుంటారు. ఉదయాన్నే అందరూ ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వస్తారు కదా. ఇంకా వచ్చిన వాళ్ళు నూనె నలుగు అయిపోయిన వెంటనే అలాగే ఆగిపోయి మధ్యాహ్నం భోజనానికి సంబంధించినవన్నీ కూడా తయారు చేయడానికి అందరూ హెల్ప్ చేసేవాళ్ళు అనమాట. అంటే కూరగాయలు తరగడం, వంట వచ్చిన వాళ్ళు వంట చేయడం, ఇంకా చెల్లిని gandhapu nalugu రెడీ చేయాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆ రెడీ చేయడం కాస్త అవగాహన ఉండేవాళ్ళు రెడీ చేయడం. అంటే ఇప్పుడంటే బ్యూటీషియన్స్ ఉన్నారులేండి, అప్పట్లో లేరు కదా. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిని కల్పించుకొని ఇంట్లో సొంత వాళ్ళలాగా హెల్ప్ చేసుకునేవాళ్ళు అనమాట. ఇక మగవాళ్ళైతే ఇంకా బావుల్లో నీళ్ళు చేదిపోయడం ఇవన్నీ ఉండేవి. చాలా సరదాగా ఉండేది, సంతోషంగా ఉండేది. ఆ రోజులే వేర్లేండి, ఆ రోజులు మళ్ళీ మనకి ఇక రావు కూడా. అవన్నీ గుర్తు చేసుకుంటే మా బాబాయ్ పెళ్ళి నాకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది అసలు. ఎందుకంటే ఒక నెల రోజుల ముందు నుంచే సందడి మొదలైపోయిందనమాట. అప్పుడు కట్లు కొట్టడం కావచ్చు, బియ్యంలో రాళ్ళు ఏరడం ఇవన్నీ ఉండేవన్నమాట అప్పట్లో. ఇప్పుడంటే అన్నీ మారిపోయాయి కదా, అన్నీ రెడీమేడ్గా అయిపోయాయి. సరే, ఇక ఇక్కడ haldi అయితే అయిపోయింది. ఇక చెల్లి రెడీ చేసేసారు.
గంధపు నలుగుకి సిద్ధమైంది. ముందుగా అయితే రెడీ అయిపోయాక ఇక్కడ దేవుని దగ్గర ఒకసారి కొబ్బరికాయ కొట్టేసుకొని ముందుగా కొండకి ఎదురు నడిచే కార్యక్రమం ఉంటుందండి. అన్ని చోట్ల చేస్తారో లేదో తెలియదు, ఎలా చేస్తారో మా వైపు అనేది చూపిస్తాను ఇప్పుడు. ముందుగా దేవుని దగ్గర పూజ చేసేసుకున్నాక కొండకి ఎదురు నడుస్తుంది. ఇప్పుడు జరిగే కార్యక్రమం కొండకి ఎదురు నడవడం అంటారండి. అంటే మన ఇంటి నుంచి వీధి చివరి వరకు చెల్లికి అలా పైన దుప్పటిని నాలుగు వైపులా అలా పట్టుకుని నడిపించుకుంటూ తీసుకొస్తారండి. మనం వెంకన్న స్వామి దగ్గరికి వెళ్తూ ఆయన ఆశీర్వాదం తీసుకుంటున్నట్లుగా భావన అన్నమాట. అక్కడ వరకు వెళ్ళి అక్కడ అలా కళ్ళాపు చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలన్నీ పెట్టి పిండి దీపారాధన కంపల్సరిగా చేస్తారండి. ఇంకా వడపప్పు నైవేద్యంగా కూడా పెడతారు. కొబ్బరికాయ కొట్టుకుంటుంది అనమాట అక్కడ. ఆ స్వామి ఆశీర్వాదాలు తీసుకుంటున్నట్లుగా భావన అన్నమాట. దీన్ని కొండకెదురు నడిచే కార్యక్రమం అంటారండి. ఇక్కడైతే ముందు చెల్లి దగ్గర మేము కనపడలేదు కదా, ఆడపిల్లలు ఇద్దరిని రెడీ చేసేసరికి చాలా టైం పట్టేసింది. వాళ్ళ జడలు అవన్నీ వేసేసరికి ఇక వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చాము. సింధు వచ్చేసింది ముందు, తర్వాత నేను పిల్లలిద్దరం వచ్చామన్నమాట. ఆడపిల్లల్ని రెడీ చేయడం అంటే అమ్మో చాలా లేట్ అయిపోద్దండి అసలు. వాళ్ళకి ఎన్ని ఉంటాయో కదా. మగపిల్లలది చాలా ఈజీ అండి, ఒక ప్యాంటు షర్టు తొడిగేసుకుంటారు అంతే కదా. పాపకి పట్టు శారీ లంగా కుట్టించానని వాళ్ళ మొన్న వీడియోస్లో చూపించున్నాను కదా, అదే లంగా అనమాట. ఇక్కడ అవ్వ కనిపిస్తున్నారు కదా, చెల్లి వాళ్ళ అమ్మమ్మ అండి. 97 సంవత్సరాలు ఉంటాయండి అవ్వకి. ఇంకా తన దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది చెల్లి. ఇక అందరూ రెడీ అయిపోయారండి. ఇది మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నమే gandhapu nalugu స్టార్ట్ చేసేసుకున్నారు ఇక్కడ. ముందుగా ఒక 5 మంది అక్షంతలు వేస్తారు కూర్చోబెట్టే ముందర. మామూలుగా ఈవినింగ్ కూడా చేసుకుంటారండి ఇటు మా వైపు. అంటే మేమైతే మధ్యాహ్నమే చేసేస్తామన్నమాట. ఊర్లో చేయటం కదా, ఇంకా బయట ఊర్ల నుంచి కూడా బంధువులందరూ వచ్చి వెళ్ళాలి, నైట్ అంటే ఇబ్బంది పడతారు అనే ఉద్దేశంతో మధ్యాహ్నమే జరిపేసుకుంటామండి. అంటే ఈవినింగ్ మళ్ళీ అందరూ సేఫ్గా వెళ్ళిపోతారు అనేసి. కాస్త టౌన్లో అలా ఉండేవాళ్ళు ఈవినింగే పెట్టుకుంటారు. ఇప్పుడు అందరూ అలా వచ్చి అలా వెళ్ళిపోవడమే కదా, ఒక్క నైటు కూడా స్టే చేయట్లేదు ఎవరం కూడా, ఎవరమైనా సరే. ఒకప్పుడంటే ఒక 4 రోజుల ముందరే వచ్చి ఉండేవాళ్ళు, ఆ రోజులే వేరులేండి.
ఇక ఈ gandhapu nalugu కార్యక్రమం ఇదంతా అయిపోయాక ఈవినింగు అబ్బాయి వాళ్ళు వస్తారనమాట. అప్పుడు ప్రధానం తీసుకొస్తారు వాళ్ళు. ప్రధానం అంటే అమ్మాయికి పెట్టే చీర కావచ్చు, నగలు కావచ్చు, ఇంకా కొన్ని తీసుకొస్తారు. అవన్నీ ఇరు పెద్దలు, ఇరు కుటుంబాల పెద్దలు ఉంటారండి, కుల పెద్దలు ఉంటారు, వాళ్ళ సమక్షంలో జరుపుకుంటామన్నమాట. అదంతా ఎలా ఉంటుందో కూడా నేను వీడియోస్లో చూపిస్తాను. ఇంకా పిల్లలైతే ఎన్నిసార్లు ఫొటోస్ దిగుతారోనండి, అక్క చుట్టూతానే తిరుగుతూ ఉన్నారు. ఇక లంచ్ చేసేసామండి. అన్నట్టు మీకు వీడియోస్ నచ్చుతున్నాయో లేదో కామెంట్ చేయండి తప్పకుండా. ఒకసారి నచ్చుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మన ఛానల్ని. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఉంటానండి. Thank you.